Hi friends, welcome to my channel. సాక్ష్యాలతో సహా నర్మద తప్పు చేయలేదని మీడియా ముందు నిరూపించి భద్రావతికి ఊహించని షాక్ ఇచ్చిన రామరాజు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక నర్మద అయితే ఒంటరిగా కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే సాగర్ అయితే నర్మద దగ్గరికి వస్తాడు. ఇక నర్మద దగ్గరికి వచ్చి నర్మదతో ఇలా అంటూ ఉంటాడు, బాధపడకు నర్మద, తప్పు చేయనంతసేపు బాధపడాల్సిన అవసరం ఏముంది అని అంటూ ఓదారుస్తూ ఉంటాడు. నేను ఏ తప్పు చెయ్యలేదు, కానీ అతను కావాలని డబ్బులు తీసుకువచ్చి ఫైల్లో పెట్టి నన్ను ఇరికించాడు అంటూ బాధపడుతూ ఉంటుంది నర్మద. ఇదంతా కూడా ఆ భద్రావతి సేనాపతి ఇద్దరు కలిపి చేసింది. వాళ్ళిద్దరూ కూడా నన్ను ఎలాగైనా సరే ఉద్యోగంలో నుంచి ఊడపీకించాలని ఇదంతా చేశారు అని అంటూ ఉంటుంది నర్మద. నర్మద అలా అన్న తర్వాత అప్పుడే ఇక సాగర్ అయితే, ముందు నువ్వు తప్పు చేయలేదని నిరూపించాలి, నీ జాబు నీకొచ్చేలా చెయ్యాలి, కానీ మన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, వాళ్ళు ఇదంతా చేయించారని వాళ్ళకి నిజం తెలిసేలా చెయ్యాలి అని అంటూ ఉంటాడు సాగర్. ఇంతలో రామరాజు అయితే ఇంటికైతే వస్తాడు. ఇక రామరాజుని చూసి అందరూ కూడా రామరాజు ఎలా రియాక్ట్ అవుతాడా అని చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అప్పుడే ఇక వల్లి అయితే రామరాజు రావడం చూసి ఈ దెబ్బతో నర్మద పని ఇంకా అయిపోయింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక వల్లి అయితే, వచ్చారా మావయ్య గారండి, మన ఇంటి పరువు ఎలా పోయిందో చూసారా, అవన్నీ మీకు తెలిసాయా, నర్మద ఎంత పని చేసిందో అని వల్లి అయితే మొదలు పెడుతూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు ఏమీ మాట్లాడకుండా మౌనంగా వెళ్ళి కుర్చీలో కూర్చుంటాడు. అప్పుడే ఇక వేదవతి అయితే, ఏవండి అసలు ఏం జరిగిందంటే అని అంటూ వేదవతి ఇక చెప్పబోతూ ఉంటుంది. నర్మద అని గట్టిగా అరుస్తాడు రామరాజు. అప్పుడే ఇక నర్మద అయితే బయటికి వస్తుంది. బయటికి వచ్చి తలంచుకొని నిలబడుతుంది. అప్పుడే రామరాజు అయితే ఇక నర్మద దగ్గరికి వెళ్తాడు. అప్పుడే ఇక వల్లి అయితే, ఇన్ని రోజులు తనేదో నిజాయితీగా పనిచేసిందని అనుకున్న మావయ్య గారు తను ఇలా అక్రమంగా అవినీతికి పాల్పడి డబ్బు తినేసి తను ఎదిగింది అని వల్లి అయితే చెప్తూ ఉంటుంది. అయినా మీ ఇంటి పరువు తీయడానికే తను ఆ ఉద్యోగం చేస్తున్నట్టుంది అన్నయ్య గారు. ఆ ఉద్యోగం శుభ్రంగా మానిపించేసి ఉండుంటే ఈ పరిస్థితి వచ్చేది కాదు. అయినా లేనిపోని గొడవల్లో తలదూరిస్తే ఇలాగే ఉంటుంది అని అంటూ భాగ్యం కూడా మొదలు పెడుతుంది. అప్పుడే ఇక నర్మద ఏమీ మాట్లాడకుండా మౌనంగా అయితే ఉంటుంది. ఇక రామరాజు అయితే, ఏంటమ్మా నర్మద, ఏం తప్పు చేస్తావని నువ్వు తలొంచుకొని నిలబడ్డావు అని అడుగుతూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి వల్లి భాగ్యం ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక నర్మద పైకెత్తి రామరాజుని చూస్తుంది. అవునమ్మా నర్మద, నువ్వు లంచం తీసుకున్నావంటే బయట వాళ్ళు ఎవరైనా నమ్మొచ్చు, కానీ నేను మాత్రం నమ్మను అని రామరాజు అనంగానే ఒక్కసారి అందరూ కూడా అలా నుంచొని చూస్తూ ఉండిపోతారు. అప్పుడే ఇక నర్మద అయితే మావయ్య గారు అని అంటూ ఉంటుంది. అవునమ్మా, నువ్వు నా కూతురు లాంటి దానివి, నువ్వేంటో నీ నిజాయితీ ఏంటో నాకు తెలియదనుకున్నావా? ఎవరో ఏదో చెప్పారని చెప్పి నేనెందుకు నువ్వు లంచం తీసుకున్నావంటూ నా కుటుంబ పరువుని ఎందుకు తీసావు అని నిన్ను నేను నిలదీనమ్మా. ఎందుకంటే ఇదంతా కూడా నీ నిజాయితీని ఓర్చుకోలేని వాళ్ళు చేసిన పనిని నాకు అర్థమవుతుంది. ఏం జరిగిందో చెప్పమ్మా అని అంటూ ఉంటాడు రామరాజు. అప్పుడే ఇక వేదవతి అయితే అది ఏం జరిగిందంటే అని చెప్పబోతూ ఉంటే, నువ్వు ఆగు బుజ్జమ్మ, నువ్వు చెప్పమ్మా నర్మదా అని అనగానే మావయ్య గారు తను డైరెక్ట్గా మీడియాకి దొరికిపోయింది, టీవీలో అన్నిట్లో కూడా తనే వచ్చింది అని అంటూ ఉంటుంది వల్లి అయితే. అప్పుడే ఇక రామరాజు అయితే, వల్లి నీ దగ్గర ఉన్న నగలు ఏమయ్యాయి అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది వల్లి అయితే. నా నగల గురించి ఇప్పుడెందుకు మావయ్య గారు అని అంటూ ఉంటే, ఆ రోజు నగలతో సహా చెంబులో నగలున్నాయి కదా, చెంబు కూడా పోయింది, కానీ చెంబు తర్వాత ఏమైందో కూడా తెలీదు. అలాంటప్పుడు గుచ్చి గుచ్చి ఎటువంటి ప్రశ్నలు వెయ్యలేదే. ఆ రోజు పోలీస్ స్టేషన్లోకి నగల గురించి వెళ్తూ ఉంటే మీ పరువు, మీ అమ్మగారి పరువు, మన పరువు పోకూడదని అన్నీ కూడా తను పోలీస్ స్టేషన్కి వెళ్ళొద్దని చెప్పి నర్మదే కదా ఆపింది. అలాంటి నర్మదని నువ్వు అనుమానిస్తున్నావు, అవమానిస్తున్నావు. నర్మద గురించి నువ్వు పూర్తిగా ఇంకా తెలుసుకోలేనట్టున్నావమ్మా. ఎందుకంటే నర్మద ఇంటి కోడలు, నీకులాగే ఎన్నో ఆశలతో ఇంట్లో అడుగు పెట్టింది. నర్మద గురించి ఇంకోసారి తప్పుగా మాట్లాడొద్దు, మాట్లాడితే ఇంట్లో వాళ్ళని వీధిలో వాళ్ళని కూడా చూడను అని భాగ్యమంకు కూడా చూస్తూ రామరాజు సీరియస్గా మాట్లాడతాడు. అప్పుడే ఇక వల్లి భాగ్యం రామరాజు మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. తరువాత నర్మద జరిగిందంతా కూడా చెప్తుంది. ఇది ఖచ్చితంగా సేనాపతి భద్రావతి చేసిన పనే, కానీ ఇప్పుడు మన దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు. అసలు నీ దగ్గరికి వచ్చి ఫైల్ ఇచ్చిన ఆ వ్యక్తి ఎవరు, ఎలా ఉంటాడో అని అడుగుతూ ఉంటాడు రామరాజు. ఆ వ్యక్తి ఎవరో, ఎక్కడి నుంచి వచ్చాడో తెలీదు మావయ్య గారు అని అంటూ ఉంటుంది నర్మద. అప్పుడే ఇక ప్రేమ అయితే, కానీ వీడియోలో అతను కనిపిస్తున్నాడు మావయ్య అంటూ ఇక చూపిస్తుంది వీడియోని. ఇక ఆ వీడియోలో ఫైల్ ఇచ్చిన వ్యక్తి అయితే కనిపిస్తాడు రామరాజుకి. అప్పుడే ఇక రామరాజు అయితే ఆ వ్యక్తిని చూసి ఇతనేనా అని అడుగుతూ ఉంటే అవును మావయ్య గారు ఇతనే అని అంటూ ఉంటుంది నర్మద. తరువాత రామరాజు, నా కోడలు ఏ తప్పు చేయలేదు, ఈ విషయం ఇంతటితో వదిలేయండి, ఎవ్వరు కూడా తనని దెప్పి పొడిచే మాటలు మాట్లాడితే ఊరుకునే ప్రసక్తే లేదు. అవును మీరేంటి ఇక్కడున్నారు అని అడుగుతూ ఉంటాడు భాగ్యాన్ని. రామరాజు అయితే అది అన్నయ్య గారు మాకు కొంచెం లాస్ వచ్చింది, అప్పు ఇవ్వడానికి ఎవ్వరు కూడా ఆస్తి పోయిన వల్ల ముందుకి రావడం లేదు, అందుకని మీరేమన్నా సహాయం చేస్తారేమో కొంచెం అప్పిస్తారేమో అని చెప్పి వచ్చాము అని అంటూ ఉంటుంది భాగ్యం. అప్పుడే ఇక రామరాజు అయితే ఆ రోజు మీ మీద జాలిపడి ఇద్దామనుకున్నాను, కానీ ఒకళ్ళ దగ్గర అప్పు చేసే పరిస్థితిలో మేము లేమని చెప్పి వల్లి వాళ్ళ నాన్న అన్నాడు కదా, కాబట్టి మీ కాళ్ళ మీద మీరే నిలబడండి, వెళ్ళండి అని అంటూ రామరాజు అయితే భాగ్యానికి షాకిస్తాడు. అప్పుడే ఇక వల్లి అయితే అది కాదు మావయ్య గారు అని అంటూ ఉంటుంది. చూడమ్మా వల్లి, చందు గురించి ఆలోచించు, తర్వాత మీ అమ్మగారు వాళ్ళ గురించి ఆలోచించుకుంటారులే, నువ్వు కొంచెం మన కుటుంబం మీద శ్రద్ధ పెట్టు అని అంటూ ఉంటాడు రామరాజు. ఇక వల్లి ఏమీ మాట్లాడలేకపోతుంది. ఇక ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా రామరాజు అయితే మిల్లికి వెళ్తూ ఉంటాడు. అలా మిల్లికి వెళ్తూ ఉన్న రామరాజుకి నర్మదకి ఫైల్ ఇచ్చిన అతనైతే కనపడతాడు. ఇక అతన్ని చూసి రామరాజు అయితే వెంబడిస్తాడు. ఇక వెంబడించి అతన్నైతే పట్టుకుంటాడు. పట్టుకున్న తర్వాత పోలీసులకి అలాగే సాగర్, ధీరజ్కి, చందుకి కూడా ఫోన్ చేస్తాడు. ఇక సాగర్ అయితే మీడియా వాళ్ళని పిలిపిస్తాడు. అప్పుడే ఇక తన ఇంటి ముందుకి అతన్నైతే తీసుకొస్తాడు ఈడ్చుకుంటూ రామరాజు. ఇక ఈడ్చుకుంటూ తీసుకువచ్చి, చెప్పరా ఎందుకు నా కోడల మీద అంత నింద వేశావు, ఎందుకు తనకి లంచం ఇచ్చి తను లంచం అడిగిందని చెప్పి అందరి దగ్గర కూడా అబద్ధం ఎందుకు చెప్పావు అని అంటూ ఉంటే అప్పుడే ఇంకా ఆ మాట విని ఇక అతను అయితే సార్ అది నేను ఇదంతా కావాలని చెయ్యలేదు, నాకు డబ్బులు ఇచ్చి చేయించారు అని అంటూ ఉంటాడు. అప్పుడే ఇక మీడియా వాళ్ళైతే ఏంటి రామరాజు గారు మమ్మల్ని ఎందుకు పిలిపించారు అని అడుగుతూ ఉంటే సబ్ రిజిస్టరు లంచం తీసుకుంటున్నట్టు మీడియా ముందు ఎన్నో వార్తలు వచ్చాయి, తనని సస్పెండ్ కూడా చేశారు. నర్మదా మా కోడలు ఎప్పుడూ కూడా ఎవరి దగ్గర లంచం తీసుకోలేదు, తను చాలా నీతిమంతిగా పనిచేస్తుంది. అలాంటి నర్మద మీద లేనిపోని అబండాలు వేసి నర్మద లంచం తీసుకున్నట్టు ఇతను సృష్టించి అందరి ముందు నర్మదని అవమానపరిచాడు అని అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక రామరాజు అతన్ని మళ్ళీ బెదిరించడంతో ఇదంతా సేనాపతి భద్రావతి చేయమన్నారు అంటూ వాళ్ళని చూపిస్తాడు. అది విని ఇక భద్రావతి షాక్ అయిపోతూ ఉంటుంది. భద్రావతి షాక్ అయిపోతూ, ఎవడ్రా నువ్వు, మా పేర్లు ఎందుకు తీసుకొస్తున్నావు, నీకు నాకు సంబంధం ఏంటి, ఈ రామరాజుగాడు నిన్ను తీసుకొచ్చి నా పేరు చెప్పమన్నాడా అని భద్రావతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రామరాజు అయితే భద్రావతి మీద చెయ్యి లేపుతాడు. ఆడదానివి కాబట్టి నా చెయ్యి ఇక్కడితోనే ఆగిపోయింది అని రామరాజు అంటూ ఉంటాడు. చూడండి, సాక్ష్యాలు లేకుండా నేను వీడిని తీసుకువచ్చి మిమ్మల్ని పిలిపించలేదు. మీడియా ముందే వీళ్ళు చేసిన భాగోతాన్ని బయట పెట్టాలని నేను మిమ్మల్ని పిలిపించాను. వీడు నాకు కనిపించక ముందు ఈ భద్రావతి వీడికి డబ్బులు ఇవ్వడం నేను చూశాను. దూరం నుంచి వీడియో కూడా తీశాను. నేను చెప్పినట్టే ఆ నర్మద లంచం తీసుకుంటున్నట్టు భలేగా నమ్మించి ఆ నర్మద జాబు తీయించావు. ఇదిగో నీకు నేను ఇస్తానన్న డబ్బు అంటూ భద్రావతి అయితే అతనికి డబ్బులు ఇస్తున్నట్టు ఇక ఆ వీడియోలో అయితే పడుతుంది. ఇక ఆ వీడియోలో పడడంతో ఇక ఆ వీడియోని చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది భద్రావతి అయితే. చూశారు కదా, ఇది కూడా లైవ్లో అందరికీ కూడా తెలియాలి. నా కుటుంబం మీద ఇన్ని రోజులు పగ పట్టింది అనుకున్నాం, కానీ మరి ఇంత దిగజారిపోయి ఆడపిల్ల మీద కూడా సాధించాలని అనుకుంటున్నారని అర్థమైంది. వీళ్ళు అక్రమంగా వీళ్ళు కబ్జా చేసిన భూములని మా కోడలు సీజ్ చేసిందని చెప్పి వీళ్ళు కావాలని మా కోడలు లంచం తీసుకుంటున్నట్టు సృష్టించి తన జాబు తీయించేశారు. వీళ్ళు చేస్తున్న ఆగడాలకి అడ్డుకట్టే వేస్తుందని నర్మద జాబు చేయించేశారు వీళ్ళు అంటూ రామరాజు మీడియా ముందు భద్రావతి సేనాపతికి ఊహించని షాక్ అయితే ఇచ్చేస్తాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.